భారతీయ జనతా పార్టీ పెద్దపల్లి పార్లమెంట్లో పెద్దపల్లి పట్టణంలో విజయ సంకల్ప సభకు వచ్చేస్తున్న జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారి బహిరంగ సభకు బెల్లంపల్లి నియోజకవర్గం నుండి బహిరంగ సభను విజయవంతం చేయడానికి పెద్ద ఎత్తున నాయకులు కార్యకర్తలు బయలుదేరారు ఈ సందర్భంగా ఎస్సీ మోర్చా మంచిర్యాల జిల్లా అధ్యక్షులు కోడి రమేష్ మాట్లాడుతూ సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నాదంతో భారతీయ జనతా పార్టీ ముందు గెలుతుందని అందులో భాగంగా దేశం కోసం ధర్మం కోసం అనే నాదంతో ముందుకు వెళ్తున్నటువంటి ఉన్నతమైనటువంటి నాయకుడు మన ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ మరియు అటువంటి నాయకుడిని మరొకసారి గెలిపించుకుని ప్రధానమంత్రిని చేసుకుని భారతదేశం ఇంకా చేరాలి అని ఈ కార్యక్రమంలో కాసిపేట మరియు వేమనపల్లి మండలాల నాయకుడు వెళ్లడం జరిగింది భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో పెద్దపల్లిలో బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది ఆ కార్యక్రమానికి బెల్లంపల్లి నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున కార్యకర్తలం నాయకులం భీమనపల్లి మండలం నుంచేది కావచ్చు కాసిపేట మండలం నుంచేది కావచ్చు బెల్లంపల్లి పట్టణం నుండి కావచ్చు తాండూరు భీమి నెన్నెల కన్నపల్లి అన్ని మండలాల నుంచి వెళ్ళి కార్యకర్తలు బయలుదేరి వెళ్ళడం జరుగుతుంది మరి దేశంలో పార్లమెంటు ఎలక్షన్లు వచ్చినాయి వెంటనే కొడుకులకు రాజకీయ వారసత్వం ఇవ్వాలని చెప్పేసి ఈ పెద్దపెళ్లి పార్లమెంటుకు ఎన్నికకు ఒక ప్రత్యేకత ఉన్నదన్నారు ఈ పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో దేశ అభివృద్ధి కోసం రాజకీయ వారసత్వం కోసం జరుగుతున్నటువంటి ఎలక్షన్స్ ఈ పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఈ పెద్దపల్లి పార్లమెంటు ప్రజలు ముఖ్యంగా మా బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలు ఆలోచించాల్సింది వారసత్వానికి పట్టం కడదామా అభివృద్ధికి పట్టం కడదామా అనే ఆలోచనలో ఉండాల్సిందిగా మరొకసారి బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలకు పార్లమెంటు ప్రజలకు మరొకసారి చేతులు జోడించి మరి అడుగుతున్నాం దేశం ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది ఈ పది సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ గారు ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నాడు ఎటువంటి సంక్షేమ పథకాలు తీసుకున్నాడు ఎటువంటి కార్యక్రమాలు చేస్తుండూ దేశాన్ని ఉన్నత స్థానంలో ఎక్కడ నిలబెడుతున్నాడు అనేది కూడా ఆలోచించాలి మరి ఇక్కడ వచ్చిన పరిస్థితి ఏంటంటే దేశం నుండేలి వారసత్వ రాజకీయాన్ని తరిమి కొడితే అది కాస్త పెద్ద పార్లమెంటుకు పట్టుకున్నది ఇక్కడ ఇప్పుడు ఇక్కడ వారసత్వ రాజ రాజకీయం కోసం జరుగుతున్నటువంటి ఎన్నిక ఇది మరి నేను అడుగుతున్న ఈ సందర్భంగా మీ అనుచరులు మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు కదా ఎవరికో ఒక్కరికి నమ్మి టిక్కెట్ ఇప్పించుకుంటే వాళ్ళ రాజకీయ భవిష్యత్తు బాగుపడేది కదా మీ వారసుడే ఉన్నాడా మీ రాజకీయ వారసునిగా ఇంకో రాజకీయ నాయకులను ఎందుకు తీసుకురాలేదని సందర్భంగా అడుగుతున్నాం కుటుంబ రాజకీయాలకు భారతీయ జనతా పార్టీ పూర్తిగా వ్యతిరేకం కుటుంబ పాలనకు భారతీయ జనతా పార్టీ పూర్తి వ్యతిరేకం దేశ అభివృద్ధి లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది పెళ్ళ నియోజకవర్గ ప్రజలు పెద్దపల్లి పార్లమెంట్ ప్రజలు మరొకసారి క్షుణ్ణంగా ఆలోచించండి తల్లులకు తల్లులకు అక్కలకు అన్నలకు చెల్లెలకు సామాజిక వర్గాలకు కుల సంఘాలకు అందరికీ నేను వేరుకునేది ఏంటనంటే దేశ అభివృద్ధిలో మీరు కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరిచి భాగస్వాములు కావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఎలక్షన్లలో ఖచ్చితంగా గోమత శ్రీనివాస్ గారిని అత్యధిక మెజార్టీతో తోటి గెలిపించుకుంటామని చెప్పేసి ఈ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం భారత్ మతాకి భారత్ మతాకి నరేంద్ర మోడీ గారి నాయకత్వం జై శ్రీరామ్ శ్రీరామ్